Karnataka లో సీఎం పదవి మార్పు అంశం మరింత తీవ్రమైంది. సీఎం కావాలని గట్టిగా ప్రయత్నిస్తున్న డీకే శివకుమార్ 2 రోజులుగా ఢిల్లీలో పెద్దలతో సమావేశమవుతున్నారు. అయితే డీకేకు పెద్దల నుంచి సరైన భరోసా దక్కనట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో మళ్లీ దళిత సీఎం డిమాండ్ తెరపైకి రావడం రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది.
Karnataka కాంగ్రెస్లో సీఎం మార్పు అంశంపై పెద్ద కసరత్తే జరుగుతోంది. ఈసారే ముఖ్యమంత్రి కావాలనుకున్న డీకే శివకుమార్ ఆశలు నెరవేరేందుకు మరింత సమయం పట్టేలా కనబడుతోంది. గత 2 రోజులుగా హస్తినాలో తిష్టవేసిన డీకే శివకుమార్కు పెద్దల నుంచి భరోసా దక్కలేదని స్పష్టమవుతోంది. పేరుకు అసెంబ్లీ ఎన్నికలపై చర్చల కోసం ఢిల్లీకి వెళ్లిన డీకే పనిలో పనిగా తన దీర్ఘకాలిక ఆశయాన్ని నెరవేర్చుకునే ప్రయత్నం చేశారు. అయితే పెద్దల నుంచి ఎలాంటి భరోసా దక్కలేదు. మరోవైపు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య యథావిధిగా బడ్జెట్ సమావేశాల్లో తలమునకలవగా చాలా రోజుల తర్వాత మళ్లీ దళిత సీఎం డిమాండ్ తెరపైకి రావడంతో రాష్ట్ర రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. పార్టీలో కొనసాగుతున్న నాయకత్వ పోరు మరో మలుపు తిరగనుంది. సిద్ధు, డీకే శిబిరాల మధ్య అంతర్గత పోరు ఎంతకీ కొలిక్కి రాకపోవడం, ఢిల్లీ పెద్దలు ఎటూ తేల్చకపోవడంతో వీరిద్దరి మధ్య మార్గంగా దళిత సీఎం డిఎం తెరపైకొచ్చింది. మొన్నటికి మొన్న సతీష్ జార్కిహోళికి అవకాశం ఇవ్వాలని పలువురు సీనియర్లు డిమాండ్ చేయగా, తాజాగా డాక్టర్ జి పరమేశ్వర్ మద్దతుదారులు తమ నేత తరఫున గొంతు విప్పేందుకు సిద్ధమయ్యారు. నాయకత్వ మార్పుపై పార్టీలో ఇంత గందరగోళం నెలకొన్నా అధిష్టానం స్పందించకపోవడంపై డాక్టర్ జి పరమేశ్వర్ కాస్త అసహనాన్ని వ్యక్తం చేశారు. వీరిద్దరి మధ్య ఒప్పందం ఉందో లేదో తెలియకుండా ఏం మాట్లాడాలని కూడా పరమేశ్వర్ ప్రశ్నించారు. ఆదివారం ఆయన తరఫున దళిత నాయకులు ర్యాలీ చేపట్టేందుకు సిద్ధం కావడంతో సిద్ధు, డీకే శిబిరాల్లో గుబులు మొదలైంది. పాత మైసూరుకు చెందిన దళిత నేతల బృందం చామరాజనగరం నుంచి తుమకూరు ర్యాలీగా వచ్చి ఆపై ఢిల్లీ నేతలకు పరమేశ్వర్కు అవకాశం గురించి ప్రతిపాదన చేయాలని నిర్ణయించారు. సిద్ధరామయ్య తర్వాత అవకాశం అంటూ ఇస్తే అది దళిత నేతకే ఇవ్వాలన్నది వీరి డిమాండ్. మరోవైపు హుబ్బళ్లి, హవేరి, దావణగిరి నుంచి కూడా ర్యాలీలు చేపట్టాలని దళిత సంఘాలు నిర్ణయించాయి. ర్యాలీలు ఇప్పుడే చేయొద్దని పరమేశ్వర్ వారించినట్లు తెలుస్తోంది. సుదీర్ఘకాలంగా పార్టీ పట్ల నిబద్ధత చూపుతున్న పరమేశ్వర్ ఉన్నత పదవుల కోసం ఢిల్లీపై ఒత్తిడి తెచ్చింది లేదు. మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీలకు విధేయుడుగా ఉన్న ఆయన డిమాండ్లు, ఒత్తిళ్ల కంటే తన సీనియారిటీ, అర్హతల ద్వారానే పదవులు దక్కించుకోవాలని చూస్తారు. ఆయన నిబద్ధతకు పెద్దలు ఎలాంటి ఫలితం ఇస్తారో వేచి చూడాలి.